ఇటువైపు చూడండి, ఇటువైపు చూడండి.
ఓకే, పర్ఫెక్ట్ అండి. ఒక నిమిషం అలాగే ఉండండి. 1, 2, 3, go. Perfect.
Thank you. మీరందరూ కూడా మీ మీ సీట్ మీకు డౌట్స్ అన్న ఏమన్నా ఉంటే క్లారిఫై చేస్తారు. ఎలా వాడుతున్నారని కూడా ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తూ జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు ఈ అవకాశం మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే మేము అంత బాగా చేయడానికి, అంటే మీకు ప్రొడక్షన్ ఇంకా చేయడానికి నెక్స్ట్ గవర్నర్ అంటే గవర్నర్ గారు మన వెంకటేశ్వరరావు గారు ఈ సంవత్సరం గవర్నర్, ఈయన కూడా చాలా లార్జ్ స్కేల్లో మన డిస్ట్రిక్ట్ అంతా కూడా.
ఈ Rotary Club Visakha Centennial ద్వారా ఈరోజు ఒక 12 మంది స్పెషల్లీ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి కళ్ళజోళ్ళు ఇవ్వటం జరిగింది. దీని ద్వారా ఆ కళ్ళజోడు సాయంతో వారు చదవగలగటం, ముందుగా ఉన్న వస్తువుల్ని గుర్తించగలగటం, ఒక మన నార్మల్ మనిషి ఎలా చేయగలడో ఇంచుమించుగా వారికి ఇబ్బంది లేకుండా చేయగలిగిన కెపాసిటీ ఈ కళ్ళద్దాలకు ఉన్నాయి. ఇది ఒక కంపెనీ తయారు చేసిన, ఫారిన్ కంపెనీ తయారు చేసిన ఈ గ్లాసెస్ని విజనైట్ సహాయంతో మా రోటరీ క్లబ్స్ మేము అందరం కలిపి ఇవాళ ఇచ్చి ఇవ్వటం జరిగింది. దీనివల్ల వారందరూ సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి దోహదం చేస్తాయని మా క్లబ్ ద్వారా ఈ సేవ చేయడం జరిగింది.
ఇది డివైస్ ఎంత సార్ ఒక్కొక్కటి?
ఒక్కొక్క డివైజ్ 31,500 ప్రస్తుతం. సో ఈ క్లబ్ అందరం మా రామ్జీ గారు అని వారు, మిగతా మా క్లబ్ సభ్యులు, ఈ అందరి వదాన్యతతో ఈ 12 మందికి గ్లాసులు కొని ఇవ్వటం జరుగుతుంది.
అంటే ఈ
ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే అన్ని అవయవాల్లో కన్ను ప్రధానమైంది. అలాంటి కన్ను లేనందుకు వాళ్ళతో చింతిస్తున్నామనే బాధ కంట అట్లీస్ట్ ఈ రోజు కొత్త రకమైన ఇన్నోవేషన్ జరిగి మంచి స్పెట్స్ ఆయనకి ఇవ్వడానికి నాకు అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్కి ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే తెలుస్తుంది కళ్ళు యొక్క విలువ. అలాంటి కళ్ళు లేకుండా ప్రతినిత్యం బాధపడుతున్న వాళ్ళకి ఈ స్పెక్టికల్స్ ఎంతో కొంత సపోర్ట్ చేస్తుందని ఇన్నోవేషన్ కనిపెట్టి ఆ రోటరీ క్లబ్ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. దీంతో
రోజు స్పెట్స్ తీసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి మీకు?
ఇది చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే ఇవి నేను దీని గురించి వినడం, చెప్పినప్పుడు వినడం ఏంటంటే ఇది రీడింగు ప్లస్ వాకింగు, అంటే మొబిలిటీ పరంగా కానివ్వండి, నెక్స్ట్ ఎదురుకున్న ఆబ్జెక్ట్ని ఐడెంటిఫై చేయడంలో కానీ, లేదంటే నెక్స్ట్ ఐటెం రీడ్ చేయడంలో కానీ, టెక్స్ట్ని రీడ్ చేయడంలో కూడా ఇవి ఉపయోగపడతాయని చెప్పారు. నిజంగా చెప్పాలంటే చాలా వెరీ యాక్సెసిబుల్గా ఉండడమే కాకుండా ఇది వాయిస్తో వస్తుందండి బయటికి. ఇది ఇవ్వడం చాలా యూజ్ అవుతుంది. చాలా పిల్లలు కూడా మా పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను sir. Thank you very much sir.
మీరు ఎంతకాలం నుంచి ఇబ్బంది పడుతున్నారండి ఇప్పుడు ఈ ఐ ప్రాబ్లమ్?
చిన్నప్పటి నుంచి సార్.
చిన్నప్పటి నుంచి అండి. ఇప్పుడంటే ఈ స్పెట్స్ తీసుకోవడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? ఆనందంగా ఉంది?
ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే బయటకు వెళ్ళాలంటే కొంచెం స్టిక్ వేసి వెళ్ళడం అలవాటు మాకు.
ఓకే.
ఇప్పుడు ఇది బాగా వర్క్ చేస్తే వితౌట్ స్టిక్ మేము యూజ్ చేసే అవకాశం ఉంది సార్.
ఓకే అండి.
ఎందుకంటే స్టిక్ వేసుకుని వెళ్ళడం, అది ఏదైనా దేనికి తగలటం, ఎదురుగా ఏది ఉందో ఆబ్జెక్ట్ ఏముంది అనేది మనకి ఐడెంటిఫై కావాలి కదా. ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐడెంటిఫికేషన్ అయితేనే మనం తప్పించుకుని వెళ్ళడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. ఇది మనకు ముందుగా చెప్తే పలానా ఐటెం ఉంది ఏదైనా ఉంది అని చెప్తే మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఇది చెప్తున్నా చెప్పారు కాబట్టి అది బాగా యూజ్ అవుతుంది.